Welcome to జనం కోసం J five TV. రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు ఎవరు చేసినా చూస్తూ ఊరుకోము. రాజ్యాంగాన్ని రక్షించే వారికి మా మద్దతు. జిల్లా కేంద్రంలో దళిత పొలిటికల్ జేఏసీ సమావేశం. JAC chairman Vanguri Jayashankar. దేశాన్ని పాలిస్తున్న పాలకులు, రాష్ట్రంలో కొన్ని పార్టీల స్వభావం భారత రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు చేస్తున్నాయని, అందుకు ఏ పార్టీ కొమ్ము కాసినా కూడా ఆ పార్టీలకి గుణపాఠం చెబుతామని నాగర్ కర్నూలు జిల్లా పొలిటికల్ జేఏసీ చైర్మన్ వంగూరి జయశంకర్ హెచ్చరించారు. శనివారం జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో దళిత రాజకీయ జేఏసీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న మతతత్వ బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చేసిన ప్రకటనకి అనుసంధానంగా వత్తాసు పలకడానికి తీవ్రంగా ఖండించారు. త్వరలోనే మా మద్దతు పటికి ఉంటుందో భారీ బహిరంగ సభ ద్వారా ప్రకటిస్తామన్నారు. రాజ్యాంగంలో ఉన్న ఒక్క అక్షరాన్ని కూడా రాయడానికి సంవత్సరాలు పట్టి ఈ నేతలు భావి భారతదేశానికి తమ జీవితాన్ని చెమటోడ్చి ప్రపంచ మేధావి అయిన డాక్టర్ అంబేద్కర్ ఈ దేశ అట్టడుగులో ఉన్న దళిత, గిరిజన, భోజన బహుజన వర్గాల అభ్యున్నతికి ఏర్పాటు చేసి అభ్యున్నతి కోసం ఏర్పాటు చేసిన రాజ్యాంగాన్ని అమలుపరచడంలో పూర్తిగా విఫలం చెందారు. దాన్ని మార్చే కుట్రలు ఎవరు చేసినా సహించే ప్రసక్తి లేదని ఘాటుగా హెచ్చరించారు. దళిత పొలిటికల్ జేఏసీ గౌరవ అధ్యక్షుడు అవుట శ్రీనివాసులు ఆధ్వర్యంలో జిల్లా నూతన సంపూర్ణ జేఏసీ కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ చైర్మన్గా వంగూరి జయశంకర్, జిల్లా కన్వీనర్లుగా గోరటి సూర్యనారాయణ, నాగర్ కర్నూలు డివిజన్ కన్వీనర్గా జట్టి తిరుపతయ్య, అచ్చంపేట కరీంనగర్గా గంధం అంతయ్య, కొల్లాపూర్ కన్వీనర్గా జోగు జ్యోతి, కల్వకుర్తి కరీంనగర్గా యాదగిరిలతో పాటు వివిధ మండలాల ఇన్ఛార్జీల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఆ జిల్లా బాడీని ఈరోజు ఇప్పుడు నార్కల్, కొల్లాపూర్, కల్వకుర్తి, అచ్చంపేట ఈ తాలూకాలో ఉన్నటువంటి కన్వీనర్లను మనం చైర్పర్సన్ వంగూరి జయశంకర్ గారిని మనస్ఫూర్తిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తాం. అలాగే నార్కల్ జిల్లా పొలిటికల్ చేసి జిల్లా కన్వీనర్ తర్వాత గోరటి సూరి సూరి గారిని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. వారిని కూడా ఇదే మనస్ఫూర్తిగా ఏకగ్రీవం చేయడం జరిగినందుకు వారికి మా కృతజ్ఞతలు. అలాగే నార్కల్ జిల్లా కన్వీనర్ సోషల్ మీడియా ఇన్ఛార్జి జట్టి తిరుపతిని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరియు అచ్చంపేట తాలూకా కన్వీనర్ అంతాయ గారిని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. జై భీమ్. అలాగే మన కొల్లాపూర్ కన్వీనర్గా జ్యోతి గారిని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అలాగే మనకి ఈరోజు అనివార్య కారణాలు రాలేకపోయినటువంటి కల్వకుర్తి కన్వీనర్ యాదగిరి గారిని అలాగే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా ఈ సమాచారం తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు కొనసాగించే విధంగా చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా కన్వీనర్లు మనస్ఫూర్తిగా ఏది ఆశించకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు భుజస్కంధాలపై బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారికి మా సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి కోరుకున్నా. అలాగే నార్కల్ మండల స్థాయి నార్కల్ మండలం కన్వీనర్గా హుస్సేను, తాడూరు మండల కన్వీనర్గా చంటి, తర్వాత తెలకపల్లి మండలం కోఆర్డినేటర్గా రాజు, విజయపల్లి మండల కోఆర్డినేటర్గా శ్రీశైలం, తిమ్మాజిపేట మండల కోఆర్డినేటర్గా జి రాజును ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి మీరందరికీ.
కన్వీనర్గా ఎన్నుకున్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో దళిత పొలిటికల్ జేఏసీ చైర్మన్గా తుమ్మూరు జయశంకర్ గారిని మరియు మన సూరి జిల్లా కన్వీనర్ సూరిని వివిధ పోస్టులకు ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయ్యా, ఈరోజు ఈ దళిత పోర్ దళిత పొలిటికల్ జేఏసీ అనే దానికి ఫుల్ ఫామ్ ఏంటంటే, రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగం మాకు అవసరం లేదని చెప్పి కొన్ని పార్టీలు అంటున్నాయి. అది బీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు. అసలు ఈరోజు ప్రధానమంత్రిగా మోడీ పదేళ్ల నుండి రాజ్యం వెళ్తుందంటే ఇదే రాజ్యాంగం పుణ్యం, అంబేద్కర్ పుణ్యం అని ఎందుకు మర్చిపోతున్నారు? రెండోది, ఇందులో ఏం చేస్తుండ్రు కొన్ని పార్టీ నాయకులు మాలా మాదిగ అని ఒక ఫీలింగ్ తీసుకొస్తున్నారు. మాదిగలే ఎక్కువ, మాలలు తక్కువ ఉండ్రు, మాలల ఓట్లు మాలలకే, మాదిగ ఓట్లు మాదిగలకే అన్నట్లు ఒకటి చీలుస్తున్నారు. బిడ్డ ఖబర్దార్, ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఏ గతి పెట్టి ఏ గతి పట్టిందో అదొకటి రిపీట్ చేసుకోవాలి ఈ రోజు అన్న నా లీడర్లంతా. అది దృష్టిలో పెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దగ్గరికి నీకు దమ్ముంటే అప్పుడు వచ్చి మాట్లాడు. ఆయన ఆయన పుణ్యాన్ని ఈరోజు నువ్వు తెల్లబట్ట కడుతున్నావు, గద్దెలెక్కినావు, పది సంవత్సరాల నుండి ప్రధానమంత్రిగా కొనసాగుతున్నావు అంటే అంబేద్కర్ రాజ్యాంగం రాసిన పుణ్యం కొరకే కదా నువ్వు ఈరోజు అదే రాజ్యాంగం రాయడానికి నీకు ఎంత గుండెలు ఉన్నాయని అడుగుతున్నా ఉన్నాను ఈ సందర్భంలో.
వంగూరు జయశంకర్ గారు అన్నట్లు ఈ దళిత పొలిటికల్ జేఏసీ ఎవరి సొత్తు కాదు. రాజ్యాంగానికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకు మాత్రమే మద్దతు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికి ముందుగా జై భీములు. ఈనాటి దళిత పొలిటికల్ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసిన ముందుగా ఇలాంటి థాట్ వచ్చిన అన్న పెద్దలకు వంగూరి జయశంకర్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి అసీన్ అన్న గారికి, అదేవిధంగా జయశంకర్ అన్న గారికి ముందుగా ఉద్యమాభివందనాలు. అయితే ఈరోజు పొలిటికల్ జేఏసీ ఏర్పాటు చేసేదానికి మాకు నిన్ననే చెప్పడం జరిగింది. ఈ ఒక జాయింట్ యాక్షన్ కమిటీలో పాల్పంచుకోవాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నన్ను కూడా ఈరోజు పొలిటికల్ జేఏసీలో తాడూరు మండల కమిటీలో నాకు మండల కమిటీలో నాకు అవకాశం కల్పించినందుకు అన్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఇంతకుముందే జయశంకర్ అన్నగారు చెప్పినట్టు దళిత రాజ్యాంగానికి తూటు పొడిచేటటువంటి ఏ పార్టీ అయినా ఏదైనా కానీ చేస్తే దానికి తగిన బుద్ధి చెప్తాము. రాబోయే రోజుల్లో రాజకీయ పరంగా రాజ్యాంగానికి ఇక్కడ దళితులకు, స్త్రీలకు ఎవరికైతే న్యాయంగా రక్షణగా ఉంటుందో ఆ పార్టీకి పూర్తిగా మద్దతు తెలుపుతామని చెప్పి.
దళిత పొలిటికల్ జేఏసీ ముఖ్య నాయకుల సమావేశానికి వచ్చిన దళిత పొలిటికల్ గౌరవ అధ్యక్షులు అబ్బాస్ సీనన్న గారికి, ఈ యొక్క జిల్లా కన్వీనర్లు, కో కన్వీనర్లు, తాలూకాల కన్వీనర్లకు అందరికీ జైభీం తెలియజేసుకుంటూ, దళిత పొలిటికల్ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో, దేశంలో అణగారిన వర్గాలపై, దళితులపై, దళిత మహిళలపై అత్యాచారాలు, అరాచకాలు జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని ఎప్పుడైతే ప్రకటన చేసిందో ఈ బీఆర్ఎస్ను, బీజేపీని రెండింటిని ఓడగొట్టాలనే ఉద్దేశమే దళిత పొలిటికల్ ఎజెండాగా మేము పరిగణిస్తూ ఉన్నాం. కేసీఆర్ ఏమో డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తే ఆ రాజ్యాంగాన్ని ఎందుకు మారుస్తారు అని ఒక విలేకరు అడిగిన క్వశ్చన్కు ఆయన ఇష్టం ఉన్నట్లు మాట్లాడడం జరిగింది. దళిత సంఘాలకు రాజ్యాంగానికి ఏ సంబంధం అని మాట్లాడిన కేసీఆర్ ఈరోజు ఇదే దళిత సంఘాలు ఆయనను ఫామ్ హౌస్కే పరిమితం చేసిన అనే విషయం కూడా మర్చిపోదని అందరినీ కోరుతాం. బీజేపీ ప్రభుత్వం మతతత్వ పార్టీ, ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ జరిగితే కావాలనుకుంటే డైరెక్ట్ ఉద్యమం చేయాలి, కానీ ఆ బీజేపీకి మద్దతు ఇవ్వడం మందకృష్ణ మాదిగ కూడా ఇది కుట్రపూరితమైన రాజకీయం చేయొద్దని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ ఈడ నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీలో మాదిగల ఐక్యవేదిక అని పెట్టారు. అది మాదిగల ఐక్యవేదికనా బీఆర్ఎస్ ఐక్యవేదికనా ఎక్కడ అర్థం కాకుండా ఉంది. ఈ ప్రాంతంలో మాదిగల మాదిగలకు ఎన్నోసార్లు అవమానాలు, అన్యాయాలు, మాదిగల పట్ల దాడులు, దౌర్జన్యాలు జరిగితే ఏ రోజు పెట్టని మాదిగల ఐక్యవేదిక ఇవాళ జస్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ కాపాడుకోవడం కోసం మాత్రమే పెట్టిందనే విషయం మర్చిపోదని కోరుతా ఉన్నాం. ఆ ఆర్ఎస్ ప్రవీణ్ పాపాలను, ఆయన లోపాలను ఇవాళ బహుజన సమాజం ఆయనను వెంటాడి వేటాడి దళిత పల్లెల్లోకి తిరగనివ్వదని ఒకటే ఒక కారణంతోన ఈ మాదిగలు, ఆ నలుగురు మాదిగలు కలిసి ఇవాళ మాదిగల ఐక్యవేదిక పేరుతోన మాదిగ సమాజాన్ని మోసం చేస్తున్నారు. ఈ మాదిగల ఐక్యవేదికను నమ్మొద్దని కూడా సైన్యాన్ని కోరుతా ఉన్నాం. ఒకటే ఎజెండా, మనకు స్వేచ్ఛ, స్వాతంత్రం ఏది కావాలన్నా మనకు రాజ్యాంగాన్ని కాపాడే పార్టీలకే మన మద్దతు ఉంటుంది. రాజ్యాంగాన్ని ఏ పార్టీ అయితే కాపాడుతుందో, ఏ ఎవరైతే దళితులకు పెద్దపీట వేస్తారో, ఎవరైతే ఎస్సీ రిజర్వేషన్ పెంచుతారో ఆ పార్టీకి దళిత పొలిటికల్ చేసి మద్దతు ఉంటుంది. ఆ మద్దతు కూడా తొందరలో ప్రకటిస్తామని తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ మళ్ళీ ఒకసారి కొంత అనివార్య కారణ కారణాల వల్ల కొంతమంది రాలేకపోవచ్చు, ఇదే కొంతమంది బెదిరించుకుంటే రానివ్వలే. కానీ మళ్ళీ ఈ రెండు మూడు రోజుల్లోనే పెద్ద ఎత్తున మళ్ళీ ఒక సభ పెడతాం. ఆ సభలో డిక్లేర్ చేస్తాం, దళిత పొలిటికల్ ఏ పార్టీకి మద్దతు ఇస్తుందో అప్పుడు డిక్లేర్ చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాము.
జేబీలు నాకు ఒక బాధ్యత అప్పచెప్పి కొల్లాపూరు కన్వీనర్గా నాకు పోస్ట్ ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నేను ఆ పోస్ట్కి తగ్గట్టుగా నేను ఒక సైనికురాలుగా నా బాధ్యత నెరవేరుస్తానని మీ అందరి మధ్యలో నేను మాట ఇస్తున్నాను. అంతేకాదు, నా మాట తక్కువ పాట ఎక్కువగా చేస్తాను. మహిళలని మనము ప్రేమిస్తున్నాము ప్రేమిస్తున్నాము అని చెప్పి చాలా మంది మనం మనమే అనుకుంటున్నాము.
పిల్లలకి సగభాగం ఇస్తున్నాము, వాళ్ళకే ఎక్కువగా అన్ని కేటాయిస్తున్నాము అని ప్రభుత్వాలు ఇవన్నీ చెప్తున్నాయి. కానీ ఎక్కడ చూసినా జీరో. ఒకవేళ అలా అలా కేటాయిస్తే ఈ అత్యాచారాలు ఎందుకు జరుగుతాయి? చూడండి, ఒకసారి మీరు గమనించండి. ఒక రెడ్డి బిడ్డకు అన్యాయం జరగదు, ఒక బీసీ బిడ్డకు అన్యాయం జరగదు. అన్యాయం జరిగింది అని అంటే ఎస్సీ మనకు మాత్రమే జరుగుతుంది. వాళ్ళకేమన్నా అయింది అనుకోండి, ప్రెస్ వాళ్ళు వెళ్తారు, మహా మేధావులు వెళ్తారు, వాళ్ళ గురించి ఇంకా ఆరా తీస్తే ఇంకెక్కడికో వెళ్తారు. అది ఒక పేదవాళ్ళ పిల్లలకి ఏమన్నా అయింది అనుకోండి, వాళ్ళ గురించి అస్సలు ఏం పట్టించుకోరు. తెలకపల్లిలో పోయిన ఎలక్షన్స్ కి ముందు ఇద్దరు అమ్మాయిలు పోయారు. సిక్స్ ఇయర్స్ ఒక పాప, టెన్ ఇయర్స్ ఒక పాప. ఇప్పటికీ వాళ్ళ అడ్రస్ ఏం లేదు. ఏమైపోయినట్టు? అదొక రెడ్డి బిడ్డ అయితే ఊరుకుంటారా? ఎందుకంటే వాళ్ళు లేని వాళ్ళు, వాళ్ళు పేదవాళ్ళు, ఒక మాదిగ వాళ్ళు కాబట్టి. అందుకని నేను ఎక్కడ ఏది జరిగినా నేను ఒక సైనికురాలుగా నేను ప్రశ్నించే మనిషిలాగే ఉంటాను. ఇది నా బాధ్యత. ఎందుకంటే నాకు ఎక్కడ ఎవరికి ఏం జరిగినా నేను ఊరుకునే మనిషిని కాదు. అక్కడ ఎవరు ఉన్నారు, అది ఏం మాట్లాడాలి, వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అనే ఆలోచనతోనే ఉంటానే తప్ప నేను వాళ్ళను మాట్లాడడంలో మాత్రం నాకు ముందు ఉండాలనే ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన జయశంకర్ గారికి, అన్నగారికి నా వందనాలు. అండ్ మీకు రాజ్యాంగం తిరగ రాస్తాము అని అన్నారు కదా, రా వాళ్ళు రాయడానికి రాజ్యాంగం రాసిన మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఒక్క ఒక్క అక్షరం వాళ్ళు గట్టిగా పలకడానికి వాళ్ళకి సంవత్సరాలు సరిపోవు. వాళ్ళు ఏం రాస్తారు రాజ్యాంగం? చదవడానికే వాళ్ళకి రానప్పుడు వాళ్ళకు ఒక అక్షరం రాయాలంటే గత సంవత్సరంలో వాళ్ళు మళ్ళీ పుట్టి చనిపోయి పుట్టాలి. వాళ్ళు రాస్తారు మళ్ళీ తిరగ రాస్తారు అనుకోవడం వాళ్ళ అమాయకత్వం. కాకపోతే మనల్ని బెదిరిస్తారు అంతే తప్ప వాళ్ళు జీరో. అది వాళ్ళతో కాదు. మనం ఉండంగా వాళ్ళతో ఎట్లా అవుతుంది? కాదు. ఏం చేయాలన్నా మనమే చేయాలి. మనకు ఏం అన్యాయం జరిగినా మనందరము ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మనందరం సమావేశం అయినాము అని అంటే ఇది ఒక పార్టీయో అదో ఇదో అని అట్లా అనుకోవద్దు. ఇది మన కుటుంబము, ఇది మన కుటుంబం. మీరందరూ నా అన్నలు, మీరందరూ నా తమ్ముళ్ళు, నేను మీ చెల్లిని, అంతే. ఎవరికి ఎవరికి ఏం జరిగినా అందరూ ఇలాగే ఉంటే పక్కోడు ఎంత అండి? మనందరము ఒక సైడ్ ఉంటే పక్కోడు వస్తే బెదిరుకొని పోతాడు. మేము మనం అలా లేము, మనం అలా మనం అట్లా లేము కాబట్టి పక్క వాడు మనల్ని కొంచెం బెదిరించడానికి చూస్తున్నాడు. ఆడొక రాయి వేసేసరికి మనందరం రెండు రాళ్ళు ఇస్తేస్తే వాడెంత మన ముందు పారిపోతాడు. అందుకని నేను మాటిస్తున్నా, మీ అందరితో నేను సమానంగా ఉంటాను. ఎక్కడ ఏం జరిగినా మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మిమ్మల్ని తీసుకొని అక్కడికి తీసుకెళ్ళిపోయి నాకు తోచిన విధంగా మీతో కలిసి పని చేస్తానని మీకు మాటిస్తున్నాను.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్.